స్పీకర్ గడ్డం ప్రసాద్ నియోజకవర్గంలో చెప్పిన హామీలను ఇవ్వడానికి చేతకాదా అంటూ నా అధికారులను నిలదీసిన మహిళ. మహిళ అడిగే ప్రశ్నలకు జవాబు మేము చెప్పలేమంటూ చేతులెత్తేసిన అధికారులు. వికారాబాద్ నియోజకవర్గం చైదుపల్లి గ్రామ సభలో అధికారంలోకి రాగానే ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని అన్నారు. ఎవరికి ఇస్తున్నారు? గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి అన్నారు. ఎవరికి ఇస్తున్నారు? రుణమాఫీ ఎవరికి చేశారు? హామీల గురించి అడిగితే కరు కాల్చి వాత పెడతా అంటారా? ఎవరికి వాత పెడతారంటూ అధికారులను నిలదీసిన మహిళ.
అమ్మా ఇప్పుడు
ఆడపిల్లకు పన్నెండు పన్నెండు నెలల ఆడపిల్లకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు. ప్రతి ఆడపిల్లకి ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు. ఏవి ఆడపిల్లకు ఇరవై ఐదు వందలు ఏవి చెప్పండి. ఏయ్ రుణమాఫీ అన్నారు. రుణమాఫీ రెండు లక్షలు దాటుంటే రుణమాఫీ చేయలేదు. రెండు లక్షల వరకు చేయాలి కదా. ఏది రుణమాఫీ? అది నువ్వేం చెప్పదు పగల, నేను చెప్పింది నాకంటే నాకు ఎకరా భూమి ఏ లెక్క పంట రాసిస్తామన్నారు, అది కావాలి.
నేను ఒకటి చెప్తాను,
ఒకడేమంటారు రుణమాఫీ, రుణమాఫీ అయినా తెల్లారి చెప్తాం మీ సంగతి అంటాను మాట్లాడతారు ఒకరు. అంటే మీ రాజకీయం మీదేనా? మాది ఏం మాట్లాడలేక మేము వేయలేమా ఓటు?
నీకు మాట్లాడడానికి నీకు అన్ని రకాల అర్హత ఉన్నది, నువ్వు మాట్లాడు.
మేము ఊళ్ళో లేదా? లేదా మేము వేయలేమా ఓటు?
కానీ కాకపోతే నువ్వు మాట్లాడిన దానికి సమాధానం చెప్పేటంత పూర్తి అధికారులు ఈడ ఎవ్వరు లేరు. అవి మాట్లాడదామంటే నువ్వు ఆడికి స్పీకర్ దగ్గరికన్నా పోయి మాట్లాడదాం, ఏడికన్నా పోయి మాట్లాడదాం, దాని గురించి అడుగుదాం.
లేరు కదా. లేనప్పుడు మరి ఇంకెందుకు పగలా? లేనప్పుడు ఇంకెందుకు మరి మీటింగు?
ఇప్పుడు ఇప్పుడు ఈ మీటింగు వచ్చిన వాళ్ళది వచ్చిందా, నీ పేరు రాలేదా?
లేనప్పుడు ఇంకెందుకు
రాకపోతే నీ పేరు రాలేదంటే ఎందుకు వచ్చింది? ఒకవేళ అర్హులు కాని వాళ్ళకి వచ్చిందంటే ఇగో వీళ్ళు అర్హులు కారు, వీళ్ళకి వచ్చింది, వీళ్ళకి తీసేయమంటే తీసేస్తారు.
ఆమె ఎందుకు ఇచ్చిండన్నా?
ఇంతవరకు ఈడున్నది. హామీలు ఇచ్చిన దాని గురించి అంటే దాని గురించి ఓనాడు ధర్నా చేద్దాము, పోదాము, లేదా ప్రసాద్ దగ్గరికి పోయి అడుగుదామంటే అడుగుదాము, ఏడ కలెక్టర్ ఆఫీస్ పోదామంటే పోదాము, ఓనాడు పోదాం. నేనే తోలుకొని పోతా ఆయన కూడా, కలెక్టర్ ఆఫీస్ కూడా నేనే తోలుకొని పోతా, ఆయనలో పోయి మాట్లాడదాం.
నువ్వు
ఆడ దాని గురించి చెప్పేటంత అధికారులు మీరు ఎవరు లేరు.
ఆ రోజు ఇరవై ఐదు వేలు ఇస్తున్నాడు, పదిహేను వేలు ఇస్తున్నాడు.
ఓన్లీ ఈడ గ్రామానికి సంబంధించినంత వరకు ఏమన్నా ఉంటే వీళ్ళు చెప్తారు.
ఎక్కడ పదిహేను వేలు ఐదు వేలు ఒక ఎకరా కాడ రెండు వేల ఐదు వందలు తీసుకుంటున్నాడు. ఎక్కడ పోతున్నాడు?
ఒక ఎకరా రెండు వేల ఐదు వందలు అంటే మనం ఒక్కూరికే తీసుకుంటున్నాడంటే మనం అడగొద్దు, దేశమంతా కాబట్టి మనం కూడా ఒకనాడు పోయి మనం ఒకనాడు పోయి కలెక్టర్ దగ్గరికి పోయి కలెక్టర్ను అడుగుదాం, ఎందుకోసం చేస్తున్నారు ఏందని మనం ఒకనాడు పోయి అడుగుదాం.
దేశమంతా గురించి అంటే దేశం ఇట్లా మాట్లాడతాడు, కర్రగా చేత పెడతాడు మాట్లాడతాడు.
కాకపోతే ఇప్పుడు వచ్చిన లీస్టులల్లా ఇప్పుడు వచ్చిన లీస్టులలో ఏమన్నా అవకతవకలు ఉంటే ఆ దాన్ని చెప్తే అది సరి చేస్తారు. ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే కూడా దానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అది రాకపోతే అర్హులై ఉండి రాలేదంటే ఎందుకు రాలేదని మనల్ని అడగొద్దు.
మాకు రుణమాఫీ ఎందుకని?
రుణమాఫీ రెండు లక్షలు దాటిన వాళ్ళకి ఎవరికి కాలేదు, నీకు కాలేదు, నాకు కూడా కాలేదు.
రుణమాఫీ కావాలి కదా మరి.
రెండు లక్షలు దాటిన వాళ్ళకి ఎవరికైనా అయ్యింది నీకు కాలేదంటే ఎందుకు కాలేదో అడుగుదు, దాని సమాధానం చెప్పు.
టాబ్లెట్ మేము కట్టుకున్నాం దాంట్లో ఇంతే.
నీవు అడుగు అయితే దానికి సంబంధించిన అధికారులు ఈడ లేరు కదా.
మొత్తం ఆయన మీద ఆధారపడి లేము మేము. ఆ, మొత్తం ఆయన మీద ఆధారపడి లేము మేము. కట్టుకుంటాం మేము, మాకుందా దమ్ము కట్టుకునికే? ఆమె ఎందుకు ఇచ్చిండు? బస్సు మొత్తం తక్కువ చేసిండు.
నేను చెప్పాను, ఎవరి అన్నా డబల్ పేర్లు వచ్చినా, ఆ డబల్ పేర్లు వచ్చినా ఒకరు అర్హులు కాని వాళ్ళకు, నేను చెప్పాను, నేను నాకు వినిపిస్తున్నాను, మైకులే చెప్తున్నాను నేను.
ఒక బస్సు
అర్హులు కాని వాళ్ళే వచ్చినా డబల్ పేర్లు వచ్చినా అవి వీళ్ళు అర్హులు కాదని చెప్తే వాళ్ళు దాన్ని తొలగించేస్తారు, తొలగించేస్తారు ఈయనే. ఇప్పుడు శాంతి మా సార్ వచ్చింది, అది రాస్తునికేనే. ఇగో ఈ సార్ వచ్చింది రేషన్ కార్డు రాస్తునికే. అగో ఆమె వచ్చింది సెక్రటరీ అంటే విలేజ్ లో ఇంకేమన్నా అప్లికేషన్స్ ఉంటే తీసుకునికే ఆమె వచ్చింది. అగ్రికల్చర్ వాళ్ళు కూడా ఉన్నారు. ఆహా, ఎవరైనా తొలగించేది ఉంటే ఆ లీస్టు తీసుకొని నువ్వు లీస్టు చదివి ఆ పేరు ఆపు, అది కాదు వాళ్ళు అర్హులు కాదు అని చెప్పు, దానికి ఓకే.
పని చేసిన వాళ్ళు ఇంకా మేము చదివిన దాంట్లో పని చేసిన వాళ్ళు ఎవరు లేరు. పని చేసిన వాళ్ళు సగం మంది పని చేసిన వాళ్ళు ఉన్నారు, పని చేయని వాళ్ళు సగం మంది ఉన్నారు. ఎవరు చేసారు పని చెప్పండి నాకు. పని చేసిన వాళ్ళ పేర్లు రా, పని చేయని వాళ్ళ పేర్లు వస్తాయి. అంబమ్మ నాది, అంబమ్మ చచ్చిపోయింది. అంబమ్మ పేరు చదువుతున్నారు. ఒట్టి అంబమ్మ
అట్లాంటి చెప్తే తీసేస్తారు.
ఒట్టి అంబమ్మ చచ్చిపోయింది. ఒట్టి అంబమ్మ పేరు ఎట్లా వస్తుంది? చచ్చిపోయిన ఆమె పేరు.
ఇగో ఎవరి అన్నా అర్హులు కానోళ్ళు వచ్చిన వాళ్ళు ఉండని అనుకొని మనం ఉంచితే ఉంటాయి, అర్హులు ఉన్నోళ్ళు ఉంటే వాళ్ళు పెట్టుకుంటే ఉంటాయి. వద్దు అంటే తీసేద్దామంటే అర్హులు కానోళ్ళని తీసేసి నాలుగు పేర్లు అయితే మన వాళ్ళు అర్హులు ఉన్నోళ్ళే ఇస్తామంటానంటే మనమే మాట్లాడుకొని దాన్ని డిసైడ్ చేసి పేరు చదివినప్పుడు ఈ పేరు వద్దు అని చెప్తే అయిపోతుంది. రానోళ్ళు ఎక్కినికి దరఖాస్తులు తీసుకుంటారు, అది రాకపోయి వచ్చిన వాళ్ళు వస్తే అప్పుడు అడగొచ్చు. నేను అదే అంటున్నా, మరి వాళ్ళకి వచ్చింది వీళ్ళకి వచ్చింది అని రాజశేఖర్ చెప్తున్నాడు, అదే చెప్తున్నాడు.